Hello friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గోధుమ రవ్వతో ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా తొందరగా చేయడమే కాదు, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మంచి tasty recipe. గోధుమ రవ్వతో హెల్దీగా సాంబార్ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. చాలా సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తయారు చేసే పద్ధతి చూద్దాం. ముందుగా కావాల్సినవి బఠానా, క్యారెట్, ఆలు, రెండు టమాటాలు. కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు, వేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే చిన్నగా కట్ చేసుకున్నాం ఆనియన్స్ అవి. టమాటా కూడా చిన్నగా కట్ చేసుకోవాలి.
వేరే వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు గోధుమ రవ్వ ఒక గ్లాస్ తీసుకొని అది ఫ్రై చేసుకోవాలి. నేను కుక్కర్లో ఫ్రై చేసుకుంటున్నాను, అందులోనే ఉడకబెట్టుకుందామని చెప్పేసి. ఒక గ్లాసు గోధుమ రవ్వకి ఒక ఆ చిన్న గ్లాస్ అంతా కందిపప్పు తీసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కలర్ వచ్చేసింది కదా, ఒక టూ టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కొని మంచినీళ్ళతో కూడా ఒకసారి కడుక్కొని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కడిగేసుకున్నాం కదా, ఒక గ్లాస్ రవ్వకి మూడున్నర గ్లాసుల వాటర్ వేసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. ఒక త్రీ త్రీ విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా ఉడికిపోతుంది. మంచిగా ఉడికిపోయింది కదా త్రీ విజిల్స్ తర్వాత. మీకు విజిల్స్ చూపించలేదు నేను. కరెక్ట్ త్రీ విజిల్స్లకు మంచిగా మెత్తగా ఉడికిపోయింది. వాటర్ కూడా కరెక్ట్ సరిపోయినాయి. ఇప్పుడు తయారు చేసుకోవడం చూద్దాం ఒకసారి. ముందుగా అయితే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసి, నెయ్యి మేమైతే మొత్తం నెయ్యే వేసుకుంటున్నాము. కావాలంటే కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి తినని వాళ్ళు నెయ్యి స్కిప్ చేస్తే అయిపోతుంది. కానీ నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో మినప్పప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు వన్ వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఇవి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్, చిన్నది వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఆనియన్ ఏమి ఉండదు. కావలసిన వెజిటేబుల్స్ ఎవరైనా వేసుకోవచ్చు, మనకు నచ్చినవి మనం ఏవేవి తింటామో అవన్నీ వేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్ వేసినా చాలా బాగుంటుంది. మేమైతే క్యారెట్, ఆలు, బఠానా వేసుకుంటున్నాము. బఠానా సీజన్లో వస్తుంది కదా, కంపల్సరీగా ఏ దాంట్లో అయినా వేసుకొని తినాలి, చాలా హెల్దీ బఠానా. బయట మార్కెట్లో ఫ్రోజన్ బఠానా కూడా దొరుకుతుంది, అలా కాకుండా ఇది ఫ్రెష్గా దొరికిన బఠానా అలా తెచ్చుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే కొద్దిగా కలర్ వేస్తారు. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు హాఫ్ స్పూన్ అంతా పసుపు, కొద్దిగానే పసుపు వేసుకోవాలి. కారం హాఫ్ స్పూన్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడు కొంచెం వేసుకున్నాం, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకొని వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. మంచిగానే ఫ్రై అయిపోయినాయి, కాకపోతే కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, ఉడకబెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతాయి. కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకుంటే అయిపోతుంది. నేనైతే వీడియో లెంత్ అవుతుందని స్కిప్ చేసి చూపిస్తున్నాను. వెజిటేబుల్స్ కూడా మంచిగా ఉడికిపోయినాయి, వాటర్ అంతా పోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇది చాలా హెల్దీ, ఎవరికైనా పెట్టచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంది కూడా టేస్ట్. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ లూజ్ కాకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో సాంబార్ పొడి వేయాలి, వన్ టేబుల్ స్పూన్. అది వేస్తేనే టేస్ట్ వస్తుంది. సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత సాంబార్ పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది కదా, సాంబార్ పొడి వేసుకున్న తర్వాత కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, పైనకించి ఇంత నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉండే గోధుమ రవ్వతో సాంబార్ ఉప్మా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you for watching.